హాయ్ అండి, welcome back to our channel. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఏంటంటే వెన్నపూస అండి. మా అమ్మ వెన్న అది మేగడ తీసి వెన్న అయితే చేసింది. అదంతా నేనైతే చూడలేదు అసలు, వీడియో బయట ఉన్నా అప్పుడు చేసింది అనమాట. అది చేశాక ఇది నెయ్యి కరగబెడుతుందండి. ఇది వేస్తే ఫస్ట్ స్టేజ్ అన్నమాట. అదిగో అక్కడైతే అమ్మ నెయ్యి కరగబెడుతుంది. చాలా టైం పట్టిద్ది నెయ్యి కరిగేసరికి. అసలు ఎక్కువ మంట పెడితేనే పొంగిపోతుంది కదా, స్లోగా సిమ్లో పెట్టి కరిగియాలి. చూసిరుగా కరిగిపోయింది. ఇక్కడైతే వడపోసింది కూడా. ఆ నెయ్యి చేయటం కూడా చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఆ మేగడ చిలికి కనుక చేయాలి కదా. ఇక్కడైతే ఇక పిల్లలకి పాలు అయితే చల్లారి పెడుతున్నా. ఇటు ఆపు నా పక్కన మొత్తకి కూలర్ ఉంది, అక్కడ గాలి వస్తుందని అక్కడ గాలికి పిల్లలకి పాలు చల్లారి పెట్టుకుంటూ అక్కడ అమ్మ ఉంటే అమ్మతో మాట్లాడుతూ వాళ్ళకైతే పాలు చల్లారి పెడుతున్నా అనమాట నేను. ఇక పని అంతా అయిపోయింది, బట్టలు ఉతకటం అన్నీ, పిల్లల పాలు, ఇక చాలా వరకు పని అంతా అయిపోయాక ఇప్పుడు ఇక బెడ్షీట్లు అయితే మడతేస్తున్నాను. ఇక మా బుడ్డది వచ్చింది, ఇప్పుడు బయట అయితే ఆడుకోవటానికి వెళ్ళింది. అసలు ఎవరి దగ్గరికి అయితే వెళ్ళదు. కొంచెం అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాక కొంచెం బెటరే, పిల్లగాళ్ళ దగ్గరికి పోతూ ఉందన్నమాట. ఇక నేను ఈ బెడ్షీట్లన్నీ మడతేసుకుంటూ ఉన్నా. ఇక ఆమె అయితే ఆడికిడికి ఉరుకులు పెడుతుంది అనమాట చిన్నామా. ఇక మా ఇంటి దగ్గర పాపే వీడియో అయితే తీస్తుంది. వీడియో తీవరా అంటే వీడియో అయితే తీస్తుంది. ఇప్పుడు ఏమో కూడా చేయాలి ఇక నాకు పని. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడే కదండి, ఇక అమ్మ వాళ్ళ ఇంటికి పోయినమా కూర్చున్నామా తిన్నామా అన్నట్టు కాకుండా కొంచెం మనం ఉన్నప్పుడు వాళ్ళకి హెల్ప్ చేస్తే ఇక ఏదో కొంచెం వాళ్ళు ఎప్పుడు ఈ చేసుకుంటూనే ఉంటారులే కానీ కొంచెం హెల్ప్ చేస్తే వాళ్ళకి కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. నేనైతే మా ఇంటికి వస్తే ఏం ఉట్టిగా అసలు కూర్చోను, పని అయితే పక్కా చేస్తూనే ఉంటా. అసలు నాకు కూర్చోబుద్ధి కూడా కాదు, చేసుకుంటూ పోతూనే ఉంటాను అనమాట. మా చిన్నమ్మాయి కూడా నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. ఇవి అయితే నైటీలు అండి. ఈ నైటీలు తీసుకొని 3 మంత్స్ వరకు అవుతుంది అనుకుంటా. తీసుకున్న వెంటనే పై కుట్టు వేయించి కుట్టించిన. కాకపోతే ఇవి ఒకసారి నీళ్ళల్లో పిండి వేసుకోవటానికి నాకు ఇన్ని రోజులు పట్టింది. ఇవి నేను మా ఊర్లో ఉన్నప్పుడే, కట్టుకూరులో ఉన్నప్పుడే కొనుక్కున్నా వీటిని. కాకపోతే ఇక అక్కడ కూడా పిండి వేయలేదు. సర్లే ఇక అమ్మోళ్ళ ఇంటికి పోతున్నాం, అక్కడన్నా వేసుకుందాం అన్నట్టుగా ఇక్కడ తీసుకొచ్చిన. ఇక్కడ కూడా అటు ఇటుగా చాలా రోజులు పట్టిందనమాట వీటిని. సరే తెచ్చినందుకు కనీసం ఒక్కసారన్నా వేసుకోవాలి, అక్కడ నుంచి మోసుకొచ్చింది అనేసి ఈ రోజైతే పిండేస్తాను అనమాట వీటిని. ఈరోజు వచ్చింది వీటికి ముహూర్తం. పిండి అయితే పిండేస్తున్నా, మళ్ళీ వేసుకోవటానికి ఎప్పుడు పట్టిద్దో. ఇక మా చిన్నమ్మాయి అయితే చూస్తుంది ఇక ఆడుండి ఏ పని చేసినా పక్కన ఉండాల్సిందే ఇది. ఆ పని చడన కొట్టాలి, చేస్తా చేస్తా అంటది. ఏం చేస్తారు వాళ్ళు అసలు, దానికి చేస్తా నీళ్ళలో ఆడటానికి తప్ప ఇంకంతా నీళ్ళలో ఆడటానికే చేత్తా చేత్తా అనేది. ఈరోజైతే ఇంకా గోరింటాకు కోసుకొచ్చుకున్నాం. అష్టా చమ్మా. ఈ సమ్మర్ వచ్చిందంటే అసలు అష్టా చమ్మా ఎట్లా ఆడతామో ఇక్కడ ఈసారి చాలా తక్కువ అనమాట. ఈసారి అంత ఎండలు కూడా మే నెలలోనే వర్షాలు రావటం వల్ల బాగానే కూల్ అయింది అసలు వాతావరణం, చాలా బెటరు. మమ్మల్ని అయితే ఎండలు తట్టుకోలేకపోయే వాళ్ళమే. అయితే బట్టలు అయితే ఎండేసేసానండి. ఇక నీడకైతే ఎండేసిన, ఇంకా ఎప్పుడైనా ఎండని. మా పాప అయితే విన్యాసాలు చేస్తుంది గోడ మీద, వద్దంటే నడతా నడతా అని విన్యాసాలు అయితే చేస్తూ ఉంటుంది అనమాట. సర్లే అని ఇంకా ఆ పాప పక్క నుండి నడిపించింది. దీనా నాకైతే చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంకా వైష్ణవి అనే అమ్మాయి కూడా ఉంటుంది, అది ఊరు వెళ్ళింది, లేకపోతే అది కూడా పక్క వీడియోలు ఇంతకుముందు వీడియోలలో ఉంది కదా, అట్లనే పక్క కనపడేదే. ఇక్కడైతే నేను అష్టా చమ్మా ఆడదామని మొత్తం అయితే గీసిందండి. ఇదైతే అందరికీ తెలిసిందే కదా, చాలా పల్లెటూర్లు అయితే చాలా వరకు ఇక ఆడుతూనే ఉంటారు. సమ్మర్లో అందరు ఇళ్ళ కాడే ఉంటారు, పనులు అయిపోతాయి, ఆడుకుంటూనే ఉంటారనమాట. అయితే పెట్టినాం కానీ పిల్లగాళ్ళు అసలు ఏడ ఆడనిస్తారు, అస్సలు ఆడనీయరు. ఇక ఇదేనా ఉందా చూడటానికి అట్టున్నా కానీ అసలు కిరాకు ఆడిద్ది అనమాట. పెట్టడంలో చేయడంలో బాగా ఆడిద్ది. ఇంకా నేను అది ఆడుతుంటే మా ఎవరు క్యాప్సీ వీడియో తీస్తుంది ఇప్పుడు, అందుకే కొంచెం తీస్తుంది, కొంచెం నీట్లా అట్లా అనమాట. ఇది అయితే అస్సలు పడట్లేదు, చాలాసేపు నుంచి ఆడుతూనే ఉన్నాం కానీ ఇద్దరం వేస్తూనే ఉన్నాం కానీ ఎవరికీ పడట్లేదు. ఎవరు గిల్లలన్నీ బయట ఉన్నాయి చూడండి. మీరు కూడా ఇట్లా ఆడతారా? ఆడితే ప్లీజ్ కామెంట్ చేయండి.
ఇక్కడ గోరింటాకు అయితే వచ్చినామండి. ఇక్కడ గోరింటాకు తక్కువే ఉంది అమ్మ వాళ్ళ ఊళ్ళో. ఈ దీనా తీసుకొచ్చింది అనమాట అక్క. అక్కడ పెద్ద చెట్టు ఉంటుంది, అక్కడ పోదామని తీసుకొస్తే తీరా ఇక్కడికి వచ్చేసరికి ఈ చెట్టు అంతా నరికేశారు. చూసారు కదా, చిన్న చిన్న ఇగుర్లు వచ్చినాయి. ఇంకా సర్లే వద్దులే అని పోదామంటే మా క్యాప్సీ ఊరుకుంటుందా, గోరింటాకు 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 అని ఆడుతుంటే సర్లే అయ్యా ఒక 4 కొమ్మలు ఇరుసుకుపోయి ఇంటికి పోయి నాకు గిల్లుదాం అని గిరుసుకుపోతాను అనమాట. అక్కడ ఎందుకు తీయట్లేదు అంటే ఇంట్లో చిన్న అమ్మాయి పడుకొని ఉంది ఇంట్లోనే. ఒక్కదాన్ని ఇంట్లో వదిలేసి పక్కనే లేను, మేము పక్కే వచ్చినాం. దాన్ని ఒక్కదాన్నే పడుకుందనేసి ఇంట్లో వదిలేసి నేను దీనా మా క్యాప్సీ ముగ్గురం అయితే వచ్చినాం. నేను కొన్ని ఇరిచినాక అక్క నేను కూడా కొన్ని ఇస్తా అని మళ్ళీ అది వెళ్ళి ఓ 4 కొమ్మలు ఇరుసుకొని వచ్చింది దాని సాటిస్ఫై కోసం. ఈరోజు అయితే అమ్మ చేపలు కూడా తీసుకొచ్చిందండి. చేపల కూర కూడా చేసినాం ఇంట్లో అయితే. అన్నీ ఎన్నో పనులు ఉంటాయి రోజు మొత్తంలో, మనం రకరకాల పనులు చేస్తుంటాం. కానీ అన్ని పనులు వీడియో తీయటం కలవదు కదా. కొన్ని కొన్ని ఏంటంటే వీడియో తీస్తూ పని చేస్తుంటే అసలు చాలా లేట్ అవుతుంటుంది. కొన్ని స్పీడ్ చేసేయాలి అన్న పనులేమో స్పీడు చేసేస్తున్నాం. ఇక్కడైతే నేను దేనా కలిసి గోరింటాకు అయితే గిల్లుతున్నామండి. తెచ్చిన ఆకులకి తెచ్చిన 4 కొమ్మలు అయినా చూడండి చాలా ప్లేట్ నిండా అయినాయి కదా. ఇక ఇప్పుడు మధ్యాహ్నం టైంలో ఇది పట్టి పెట్టుకునేసరికి మాకు సాయంత్రం 5-6 అయిందిలేండి. వెంటనే అయితే పట్టి పెట్టుకోలేదన్నమాట. మా క్యాప్సీ పైన అలిగి పడుకుంది. ఇందాక నా ఫోన్ కింద పడేసిందని 2 బీకితే పోయి పైన అలిగి పడుకుంది అది. ఇక పడుకుంటే పడుకుంది అని దాన్ని వదిలేసి మా పని మేమే చేసుకుంటున్నాం. ఇగోండి చేపలు, ఇవి అయితే పాంప్లెట్లు అనమాట, చెరువులో నుంచి తీసుకొచ్చినాయి. ఇక అమ్మ అయితే క్లీన్ చేస్తుంది వాటన్నిటిని అయితే. వీటినైతే ఎట్టంటే ఇక తోకలను ఈకలు కట్ చేసి ఇక పైన తోలు తీసేసి లోపల ఉన్న పేగులు కనుక అన్నీ తీసేయటమే అనమాట. ఇంకా ఆ పొట్టు రుద్దటం అట్లా ఏం లేదు, అంతా నీట్గా అట్లా తీసేయటం. చూడండి ఇక అట్లా భలే తీస్తుంది అనమాట. అన్ని చేపలు ఇట్లనే తీసేసిన. మళ్ళీ వీటిని ముక్కలు కట్ చేయటం కూడా లేదు, ఇక అట్లనే డైరెక్ట్ కర్రీ చేసుకొని తలా ఒక చేప వేసుకొని తినటమే. బాగుంది ప్రాసెస్ అయితే. చిన్న ఇట్లా ఉన్నప్పుడు ఇట్లా చేసుకోవచ్చు ఈ చేపల్ని. ఇక నేనైతే ఒక 2 చేపలు పిల్లల కోసం అని కాల్చానండి. పెనం పైన అయితే వేయించిన వాటిని. కర్రీలో కంటే ఇట్లా తినడానికి ఇష్టపడతారు మా వాళ్ళు, కర్రీలో తినరు అసలు. సర్లేని వాళ్ళిద్దరికీ చెరొక చేప అన్నట్టుగా వేయించిన.
వేయించిన అనమాట. ఇక అవి వేగాక అమ్మ అవన్నీ నేను వేయించుతుంటే అమ్మ అక్కడ క్లీన్ చేస్తూనే ఉందిలేండి. ఒక రెండు తీసుకొచ్చి వేయించి ఇక వాళ్ళకి పెట్టేసిన తర్వాత అమ్మ కర్రీ కూడా చేసింది. మేమైతే తినేసినాం. తిన్న తర్వాత నేను కర్రీ ప్రాసెస్ చేయటం అదంతా ఏం చూపించలేదులేండి, అందరికీ తెలిసిందే కదా. ఇక తిన్న తర్వాత ఇక సాయంత్రానికి ఉన్న చేపలు అనమాట ఇవి. అంతేనండి. వీడియో నచ్చిందా? ప్లీజ్ నచ్చితే ఒక లైకే చేయండి. చూస్తారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేస్తే కొంతమందికి ప్రమోట్ అవుతుంది కదా. Please please please. Thank you for watching. Bye.